మనకి జీమెయిల్ వాడే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉన్నారు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి జీమెయిల్ ఐడి అనేది ఉంటుంది. సో జీమెయిల్కి డిఫరెంట్ డిఫరెంట్ మెయిల్స్ వచ్చేటప్పుడు వాటికి చాలా సందర్భాలు attachments కూడా వస్తూ ఉంటాయి. మనకి జీమెయిల్లో డిఫరెంట్ సెర్చ్ ఆపరేటర్స్ ద్వారా మనకు కావాల్సిన కంటెంట్ని వెతికి పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అట్ the same time మనకి జీమెయిల్ attachments ద్వారా ఏదైనా ఫైల్స్ వస్తే కనుక, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక అటాచ్మెంట్ ఉంది, ఇప్పుడు స్టేట్మెంట్ ఆఫ్ అకౌంట్ అని చెప్పేసి అని ఒక అటాచ్మెంట్ ఉంది. సో ఆ అటాచ్మెంట్లో ఏదైనా వెతకాలనుకుంటే కనుక ఒక syntax మనం సెర్చ్ క్యూరీస్ని రన్ చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హ్యాజ్ అని చెప్పేసి అని కోలన్ అటాచ్మెంట్, హ్యాజ్ అటాచ్మెంట్ అని టైప్ చేసేసి మనం ఏమైతే వెతకాలనుకుంటున్నామో ఆ కీవర్డ్ని టైప్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ అని టైప్ చేస్తే సో అటాచ్మెంట్లో శ్రీధర్ అనే పదం కనపడిన P D F files, text files, different different files మనకి ఇక్కడ కనపడుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ pdf అని చెప్పేసి అని, స్టేట్మెంట్ ఆఫ్ అకౌంట్ అని చెప్పేసి అని, రెబల్ మూవీ టికెట్స్ అని, ఇట్లా different different red bus ticket అని, అంటే ఇప్పుడు నా జర్నీకి సంబంధించిన టికెట్. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే శ్రీధర్ అనేది హైలైట్ అయి కనపడింది చూడండి. హైదరాబాద్ టు చీరాల అక్టోబర్ ఫస్ట్ నా జర్నీ డేట్కి సంబంధించి ఒక అటాచ్మెంట్, దాంట్లో శ్రీధర్ అనే పదం ఉంది కాబట్టి అది వెతకబడింది. సో ఇలాగా మనం కావాల్సిన కీవర్డ్ని ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. ఏ కీవర్డ్ టైప్ చేస్తే కనుక దానికి సంబంధించి మనకి కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పదం సపరేట్గా ఉంటే దాన్ని కొటేషన్స్లో పెట్టాలి. ఇప్పుడు హ్యాజ్ అటాచ్మెంట్ nallamothu sridhar అని చెప్పేసి టైప్ చేస్తే కనుక మనకి కంప్లీట్ వర్డ్ అనేది ఉన్న attachments మాత్రమే లిస్టింగ్ చూపించబడుతూ ఉంటాయి. ఇక్కడ మనం ఫైల్ టైప్ను కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు for example hash attachment Sridhar అని టైప్ చేసి మనం ఏ టైప్ ఆఫ్ ఫైల్స్లో ఆ పేరు ఉండాలో టైప్ చేయొచ్చు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ pdf అనే దాన్ని టైప్ చేస్తే కనుక pdf files మాత్రమే, అంటే శ్రీధర్ అనే పదం ఉన్న pdf files మాత్రమే మనకి చూపించబడుతూ ఉంటాయి. లేదా డిఓసి ఎక్స్టెన్షన్ నేమ్ ఇస్తే కనుక డిఓసి ఫైల్స్ మాత్రమే చూపించబడతాయి. ఇట్లా ఒక పర్టికులర్ టైపు ఆ ఫైల్స్ని, ఒక పర్టికులర్ కీవర్డ్ ఉన్న ఫైల్స్ని మాత్రమే అటాచ్మెంట్స్ని వెతికి పట్టుకోవాలంటే కనుక జీమెయిల్లో మనకి హ్యాజ్ అటాచ్మెంట్ స్పేస్ ఇచ్చేసి ఒక కీవర్డ్ ఇచ్చేసి ఫైల్ నేమ్ కోలన్ ఇచ్చేసి మనం ఏ టైప్ ఆఫ్ ఫైల్ని అయితే వెతకాలనుకుంటున్నామో ఆ ఫైల్ టైప్ని మనం టైప్ చేస్తే సరిపోతుంది. ఇలాగా జీమెయిల్లో మనకు కావాల్సిన కంటెంట్ని చాలా ఈజీగా వెతికి పట్టుకోవచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు.